హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Dr. Sai Chandra. సో చాలామంది ఫ్రోజన్ షోల్డర్తో బాధపడుతున్నారు. So every day every day at least two patients అయినా వస్తారండి. నేను డైలీ రఫ్గా అరౌండ్ ట్వంటీ థర్టీ ఓపీ చూస్తాను. Every day minimum two patients అయినా వస్తారు ఫ్రోజన్ షోల్డర్తో. సో అంత కామన్ ఈ కండిషన్. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్లో ఇది వస్తూ ఉంటుంది. అండ్ అలా అని ఓన్లీ డయాబెటిక్ పేషెంట్స్లో వస్తుంది, వేరే వాళ్ళలో రాదని కాదండి, వేరే వాళ్ళలో కూడా వస్తుంది, కానీ ఎక్కువగా డయాబెటిక్ పేషెంట్స్లో వస్తుంది. పార్కిన్సోనిజం ఉన్న వాళ్ళకి రావచ్చు, హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళకి రావచ్చు, గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి రావచ్చు, పక్షవాతం పేషెంట్లకి కూడా రావచ్చు. బట్ ఎక్కువగా షుగర్ పేషెంట్స్లో వస్తూ ఉంటుంది. సో అన్ని భుజం నొప్పులు ఫ్రోజన్ షోల్డర్స్ కాదండి, కొన్ని కొన్నిసార్లు రొటేటర్ కఫ్ టియర్స్ కూడా ఉంటాయి. ఓకేనా? సో ఈ ఫ్రోజన్ షోల్డర్కి ముందుగా మనం ట్యాబ్లెట్లు ఇస్తాము, తగ్గట్లేదంటే Physiotherapy సజెస్ట్ చేస్తాం. సో మొన్ననే ఒక పేషెంట్ వచ్చారు, ఎనిమిది నెలల నుంచి. ఆ పేషెంట్కి ఎనిమిది నెలల నుంచి ShoulderPain ఉంది. ఎయిట్ మంత్స్ నుంచి మందులు వాడారు, మెడిసిన్స్ వా వాడారు, అన్ని ట్రీట్మెంట్ Physiotherapy చేయించుకున్నారు, బట్ ఏం రిలీఫ్ లేదు. సో ఇట్లాంటి పేషెంట్స్కి ఏంటంటే మనం మ్యానిపులేషన్ అండ్ అనస్థీషియా చేస్తాం, ప్రొవైడెడ్ రొటేటర్ కఫ్ నార్మల్గా ఉంటే. మళ్ళీ రొటేటర్ కఫ్ మజిల్స్ చినిగిపోయినాయి అంటే దానికి ట్రీట్మెంట్ కూడా చేయాలి, దానికి రిపేర్ చేయాలి. సో పేషెంట్ని చూడాలి, పేషెంట్ని ఎగ్జామిన్ చేయాలి. ఎంఆర్ఐలో ఒకవేళ కఫ్ చినిగిపోతే, రొటేటర్ కఫ్ చినిగిపోతే కఫ్ ఎంత చినిగింది, దాని రిట్రాక్షన్ ఎంత ఉంది, ఇవన్నీ చూడాలన్నమాట. ఏ మజిల్స్ చినిగినాయి ఇవన్నీ చూడాలి. సో దాని ప్రకారంగా మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సో నేను షోల్డర్ Arthroscopy చాలా రెగ్యులర్గా చేస్తున్నానండి. సో మ్యానిపులేషన్ అవసరమైతే మ్యానిపులేషన్ చేస్తాము. షో షోల్డర్ Arthroscopy కఫ్ రిపేర్ అవసరమైతే కఫ్ రిపేర్ చేస్తాము. నేను చాలా సర్జరీలు చేశాను, నా యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టడం జరిగింది. నాకేంటంటే నేను ఎక్కువ షార్ట్స్ పెడుతుంటానండి, లాంగ్ వీడియోస్ ఎక్కువ చేయను, ఎందుకంటే నాకు అంత టైం ఉండదు. నేను సర్జరీలు చేయాలి, ఓపీ చూడాలి, మళ్ళీ వేరే ఊర్లలో కూడా నేను నీ అండ్ షోల్డర్ Arthroscopy చేస్తాను, నీ రీప్లేస్మెంట్స్ చేస్తాను. సో నాకు ఎక్కువ లాంగ్ వీడియోస్ చేసేంత టైం ఉండదు. సో నేను చేసిన వీడియోస్ ఉంటాయండి, మీరు చూడండి, మీకు కంపల్సరీ తగ్గుతుంది, మీరేం వర్రీ అవ్వద్దు. బట్ రైట్ టైంలో రావాలి, ఓకేనా? రైట్ టైంలో రావాలి, దయచేసి డిలే చేయొద్దు. సో నా వాట్సాప్ నెంబర్ మీకు పెడతానండి. చాలామంది వాట్సాప్కి వాళ్ళ రిపోర్ట్స్ ఒక్కటే మెసేజ్ చేస్తున్నారు. నేను అనేది ఏంటంటే ఒకసారి కుదిరితే రండి, మియాపూర్ మెట్రో స్టేషన్ పక్కన Pulse Heart super speciality hospital అని ఉంటుంది, metro pillar six nought five opposite ఉంటానండి, ఓకేనా?